నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో లగ్గం అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన భయ్. ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో ఓటీటీలో రిలీజ్ అయింది. అది కూడా ఏ వెబ్సైట్ అంటే ఆహాలో అవైలబుల్ ఉందన్నమాట. మీరు వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ మూవీకి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే భయ్, చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం. సో ఇక్కడ కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే 2 hour minute duration, drama, family, U సర్టిఫికేషన్తో పాటు అయితే వచ్చిందన్నమాట ఈ మూవీ. ఇక్కడ ఈ మూవీ ఏంటంటే టైటిల్లోనే ఉంది లగ్గం అని. అంటే సింపుల్గా ఏం లేదు, పెళ్ళి. పెళ్ళి ఏంటంటే పెళ్ళికి లగ్గం తేడా ఏంటంటే అంటే తెలంగాణ భాషలో పెళ్ళిని లగ్గం అనేసి అయితే అంటారు. కానీ ఇక్కడ మంచి విషయం ఫస్ట్ అయితే ఇక్కడ మంచి విషయం ఏంటంటే ఫ్యామిలీ బాండింగ్స్ అండ్ చుట్టుపక్కల మనుషులు ఒకరినొకరు ఎలా సాయం చేసుకుంటారు. కొన్ని సిచ్యువేషన్స్లో పైసా పైసా అనుకుంటే పిల్లలు ఎట్లా తల్లిదండ్రులు వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు, దానికి సమాజం ఎలా తట్టుకొని ఒకరినొకరు సహాయం చేసుకుంటుంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అన్నట్టు ఈ మూవీ చాలా బాగా చూపించారు. సెకండ్ పాయింట్ వచ్చేసరికి అయితేనేమో మనం మన దగ్గరున్న వాళ్ళనే మర్చిపోతున్నాము, వాళ్ళనే ఏమంటారు గుర్తు చేసుకొని వాళ్ళకి విలువ ఇస్తూ వాళ్ళకి కూడా సమానంగానే విలువతో పాటు వాళ్ళతో పాటు కూడా మనం జీవితాన్ని కొనసాగించాలన్న కాన్సెప్ట్ మీద బాగానే చూపించారు. ఇక్కడ రైతు బిడ్డలు, రైతు ఫ్యామిలీ, సాఫ్ట్వేర్ ఉద్యోగం అన్నట్టు కూడా ఒక కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చిరన్నమాట. సో ఇక్కడ డ్రాబ్యాక్ ఇదే అనుకోవచ్చు, వన్ ఆఫ్ the drawbacks అనుకోవచ్చు. సో దాంతోపాటు కుటుంబం ఉంటుంది, బావమరదలది పెళ్ళి అది ఇది అంటారు, దాంట్లో కొంచెం ఇష్యూ వస్తుంది, మళ్ళీ ఇంకొక గొడవలు వస్తాయి. ఆ సిచ్యువేషన్స్లో ఎలా వీళ్ళు బయటపడ్డారు దాని మీద మంచిగానే యాక్టింగ్ అయితే చేసిరన్నమాట. అందరూ చూపించే విధానం కూడా చాలా మంచిగా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే దీంట్లో యాక్టర్స్ గురించి చూసుకుంటే మాత్రమే చమ్మక్ చంద్ర గారు ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, and Sai Ronak and Rohini and LB Sriram, Raghubabu, మిగతా వాళ్ళందరూ కూడా మంచి మంచి యాక్టర్స్తో పాటు అయితే ఈ మూవీలో మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసారు. సప్తగిరి అయితే డిఫరెంట్గా అనుకోవచ్చు, అంటే ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు కదా అట్లా యాక్టింగ్ అయితే చేసిరన్నమాట. నాకు దీంట్లో ఇది ఒకటి మంచిగా అనిపించింది ఏంటంటే విలేజ్ బ్యాక్డ్రాప్, విలేజ్ అట్మాస్ఫియర్ లాగా చూపించారు, అదొకటి సాటిస్ఫైడ్ అనమాట. ఇక్కడ మైనస్కి డ్రాబ్యాక్స్కి వచ్చేస్తే మాత్రమే ఒకటే పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే ఆ తెలంగాణ స్లాంగ్ ఒక దగ్గర అతికిచ్చినట్టే ఉంటుంది తప్పించి ఆ ఫీల్ అన్నట్టు రాలేదు భయ్, అంటే మాటల నుంచి వచ్చినట్టు రాలేదు తెలంగాణ స్లాంగ్ ఏదైతుందో.
యాక్టర్స్ అయితే వాళ్ళ పరంగా మంచిగా యాక్టింగ్ చేసారు. అండ్ ఫ్యామిలీతో కూర్చొని ఎంజాయ్ చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, నేను ఎప్పటి నుంచి ప్రతి మూవీస్లో చెప్తున్నాను, ప్రిడిక్టబిలిటీ ఎక్కువైపోయింది. అంటే రొటీన్ ఉండడం వల్లనో లేకపోతే రెగ్యులర్గా చూసి చూసి పబ్లిక్ కూడా నాలాంటి రివ్యూస్కి అట్లా అయిపోయింది అది తెలియదు, కానీ కొంచెం ప్రిడిక్టబుల్ అనిపించింది నాకు. అండ్ ఈ వల్గారిటీ అది ఇదైతే ఏం లేదు, అక్కడక్కడ కొన్ని సాంగ్స్ అవన్నీ ఉన్నాయి, సాంగ్స్ పక్క పెట్టేస్తే ఆఫీస్ ఓటీటీలోకి వచ్చింది కాబట్టి మీరు స్కిప్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో చూసుకోవచ్చు. అది బెస్ట్ పాయింట్ అనుకోవచ్చు. ఇది ఫ్యామిలీతో చూసేటట్టు వాల్యూ అయితే చూపిస్తారు, ఫ్యామిలీకి వాల్యూ అన్నట్టు. ఎండింగ్లో రెగ్యులర్గా ఎప్పటిలా మంచి మూవీ లాగా అవుతున్నట్టు హ్యాపీ ఎండింగ్ అయితే పెళ్ళి అయిపోతుంది, లగ్గం అనేసి అయితే చూపించేస్తారు. అండ్ దాంతోపాటు ఆడపిల్ల ఎట్లయితే బాధపడుతుంది పెళ్ళి అయిపోయినాక అన్నట్టు కూడా బాగా చూపిస్తారు. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం 2.5 out of 5 ratings ఇస్తున్నా. అనా ఎందుకు అంత తక్కువ ఇస్తున్నావు, 2.5 ఎందుకు, 3 ఇవ్వచ్చు కదా అంటే 2.5 జర బాగానే వాచబులే. ఇక్కడ 2-3 కటింగ్స్ ఎందుకైనా అంటే ప్రిడిక్టబిలిటీ ఎక్కువ ఉంది, కొన్ని సీన్స్ బోరింగ్ అనిపిస్తాయి, ఆ సెన్స్ అనిపించవు, దానివల్ల తగ్గించిన 5. లేకపోతే వాచబుల్ అనమాట, ఎంజాయ్ చేసుకోవచ్చు ఫ్యామిలీతో కూర్చొని చూసే ఫిలిమ్స్ అయితే మంచి రేటింగ్ ఇచ్చిన. అండ్ ఇది నా ఒపీనియన్ రివ్యూ అనమాట. మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.